సో ఇవాళ తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్ భేటీ కాబోతా ఉంది. అంటే సహజంగా ప్రతి పదిహేను నెల రోజులకు ఒకసారి కావాలని ఇదివరకే నిర్ణయం తీసుకున్నారు. సహజంగా గతంలో కూడా అవుతూ వస్తూ ఉంది. కాకపోతే ఇవాళ జరిగేటువంటి క్యాబినెట్ భేటీ కొన్ని హంగులతో కూడుకున్నటువంటి భేటీ. ఏంది అని అంటే, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో Congress పార్టీ Congress పార్టీని బీసీలు గెలిపించినటువంటి నేపథ్యంలో జూబ్లీహిల్స్ ఎన్నికల్లో Congress పార్టీని కష్టాల నుంచి బీసీలు బయటపడేసినటువంటి నేపథ్యంలో మొదటిసారిగా రాష్ట్ర క్యాబినెట్ భేటీ కాబోతా ఉంది ముఖ్యమంత్రి అధ్యక్షతన. సో ఇందులో నిన్న మొన్న చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఏంది అంశం అనంటే, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలిచినటువంటి బీసీలు ఎట్లాగో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో Congress పార్టీని గెలిచి గెలిపించారు. వాళ్ళకు బీసీలకు రిజర్వేషన్ ఎగబెట్టి అయినా సరే మనం లోకల్ బాడీ ఎన్నికల్లోకి పోదాం, లోకల్ బాడీ ఎన్నికల్లో బీసీలకు పంగనామాలు పెట్టైనా సరే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వకుండా ఎన్నికలకు పోవాలి అనేటువంటి ఒక నిర్ణయం ఇవాళ చేయబోతున్నారు అన్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఇవాళ ఆ నిర్ణయం తీసుకుంటారా లేదా అనేది సెకండరీ. కానీ లోకల్ బాడీ ఎన్నికలు పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికలు, ఆ తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నడుస్తూ ఉంది. రెండు వేల పంతొమ్మిది జనవరిలో జరిగినటువంటి ఎన్నికలు ఇంకా రెండు వేల ఇరవై ఆరు జనవరి జనవరిలో కనుక జరిగితే ఏడేళ్ళు పూర్తి అయిపోతాయి. సో కాబట్టి మరి లోకల్ బాడీ ఎన్నికలను నిర్వహించాలనేటువంటి సంకల్పం, నిర్వహించాలనే సంకల్పంతో పాటు బీసీలకు రిజర్వేషన్ ఎగబెట్టాలనేటువంటి దృఢ సంకల్పం కూడా తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్ ఇవాళ తీసుకోబోతున్నట్టుగా తెలుస్తూ ఉంది. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వకుండా లోకల్ బాడీ కాదు, లోకల్ బాడీలో ఆల్రెడీ మేము నలభై రెండు క్రాస్ అయిపోయినాం. నలభై రెండు శాతం రిజర్వేషన్ విద్యా ఉద్యోగాలలో ఇవ్వకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము బీసీలకు ఎగనామం పెడతాం, ఇట్లే మభ్య పెడతాం, ఇట్లే మోసం చేస్తామంటే చూస్తూ ఊరుకోవడానికి బీసీ సమాజం సిద్ధంగా లేదు. తెలంగాణ రాజ్యాధికార పార్టీ అంతకంటే సిద్ధంగా లేదు.